చెప్పినట్టుగా మీ రిప్లైస్ ఇవ్వండి, ఇచ్చిన దానికి డాక్యుమెంట్ ఎవిడెన్స్ చూపించండి. ఒకవేళ అలా లేకపోతే మనకి ఎలా ఆల్రెడీ షాడో అబ్జర్వేషన్ రిజిస్టర్ ఆల్రెడీ ఉంది, దాని ప్రకారం ప్రొసీడ్ అవుతాం. అంటే మన దగ్గర డేటాకి మీది జరగాలి, ఈక్వల్ గా ఉండాలి కాబట్టి కొన్ని వేరియేషన్స్ వచ్చినాయి. బై మీకు ఎగ్జాంపుల్ మాకు సో మీరు ఇచ్చే రిప్లై మీరు ఇచ్చారు, but they based on evidence only మేము చేస్తాము. మీ దగ్గర ఎవిడెన్స్ ఏమైనా చూపించగలిగితే మీరు ప్రొడ్యూస్ చేస్తే ఇంతకుముందు చెప్పినట్టుగా so finally D O and observers decision తీసుకుని దాని ప్రకారం ఎక్స్పెండిచర్ ఫైండ్ అవుతుంది. So I think it is clear. ఇప్పుడు ఆల్రెడీ మేడం చెప్పారు schedule one to eleven, schedule one to eleven ఏదైతే ఉందో ప్రాపర్గా ఫిల్ చేయండి. మళ్ళీ తీరా మీటింగ్కి వచ్చినప్పుడు అబ్జర్వర్ సార్ ఇచ్చే వన్ టూ డేస్ షెడ్యూల్ వాళ్ళది, ఆ వన్ డేలో షెడ్యూల్లో బై that time మీరు అన్ని ఫుల్ షేప్లో రెడీ చేసుకుని వస్తే స్మూత్గా జరిగిపోతుంది మీటింగ్ కూడా. మేము ప్రింట్ చేసైనా ఇస్తాము, ఆర్ఓ ఆఫీస్లో తీసుకున్నా పర్వాలేదు. I think better మీరు బై టుడే ఈవినింగ్ ఆర్ఓ ఆఫీస్కి పంపిస్తాము, మీకు ఒక మెసేజ్ ఇస్తారు, then RO ఆఫీస్లో కలెక్ట్ చేసుకోండి. I think ఇచ్చాము హార్డ్ కాపీ బుక్లెట్ ఉంటుంది కదా, ఒక మోడల్ గ్రీన్ కలర్ ఈ టైప్ చూడండి. మళ్ళీ ఈ రోజు ఈవినింగ్ కల్లా నో ఇష్యూ, అన్ని ఆర్ఓస్కి పాయింట్స్కి వెళ్తాయి. ఓకే, మీరు బై టుమారో కలెక్ట్ చేసుకోండి. అక్కడ తహసీల్దార్ ఆఫీస్ రామగుండం, ఆర్డీఓ ఆఫీస్, తర్వాత ఆర్డీఓ ఆఫీస్ మనకి బెటర్. అక్కడక్కడే చేసేస్తే ఏమైనా రెస్పాన్సిబిలిటీ.
మేడం, ఒక డౌట్.